తెలంగాణలో మరోసారి ప్రజాపాలన ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. నేటి నుండి ఈ నెల తొమ్మిది వరకు జరగబోతున్నాయి. పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో కేవలం పట్టణ ప్రాంతాలకు మాత్రమే ప్రజాపాలన ఉత్సవాలు పరిమితం కాబోతున్నాయి. తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ఉమ్మడి జిల్లాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ఇవాళ మహబూబ్ నగర్ జిల్లా మక్తల్లో ప్రారంభం కానున్న ప్రజాపాలన ఉత్సవాల్లో పాల్గొంటారాయన.
తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తవుతుండటంతో నేటి నుంచి ప్రజాపాలన ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. తెలంగాణలో చేపట్టిన ప్రజాపాలనపై ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు భవిష్యత్తు ప్రణాళికలను వివరించబోతున్నట్లు తెలిపారు. నేటి నుంచి తొమ్మిది వరకు ఒక్కో రోజు ఒక్కో జిల్లాలో ఉత్సవాలు జరగబోతున్నాయి. ఆయా ప్రాంతాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయనున్నారు. ఇవాళ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మక్తల్లో ప్రజాపాలన ఉత్సవాలు ప్రారంభం కానుండగా వెయ్యి కోట్ల అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టనున్నారు. ముఖ్యంగా ఆత్మకూరులో యాభై పడకల ఆసుపత్రికి, జూరాలలో ఆత్మకూరు గద్వాలను కలిపే బ్రిడ్జ్ పనులకు శంకుస్థాపన చేస్తారు. రేపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రజాపాలన ఉత్సవాలు జరగనున్నాయి. ఎల్లుండి కరీంనగర్ జిల్లా హుస్నాబాద్లో, ఈ నెల నాలుగున ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో, ఐదున వరంగల్ జిల్లా నర్సంపేటలో, ఆరున నల్గొండ జిల్లా దేవరకొండలో, ఏడున ఉస్మానియా యూనివర్సిటీలో ప్రజాపాలన ఉత్సవాలు నిర్వహించనుండగా ఆయా కార్యక్రమాల్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పాల్గొంటారు. ఈ తొమ్మిది రోజుల పాటు జరిగే ప్రజాపాలన ఉత్సవాల్లో రెండేళ్ల అభివృద్ధిని ప్రజలకు వివరిస్తామన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.
ఈ డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి మొదలయ్యేటువంటి ఈ ఉత్సవాలు, జిల్లాల్లో జరిగేటువంటి ఉత్సవాలు అన్నింటిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొనటమే కాకుండా శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, లెజిస్లేటర్స్ అందరూ గౌరవ పార్లమెంటు సభ్యులతో సహా ఆ రోజు ఆ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటారని ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తూ ఉన్నాను. ఫ్యూచర్ సిటీలో ఎయిత్ అండ్ నైన్త్, ఎయిత్ నాడు ప్రారంభం చేసి ఈనాటి వరకు రెండు సంవత్సరాల వరకు ఈ ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం చేసిన కార్యక్రమాలన్నింటినీ అక్కడ ప్రజలకు తెలియజెప్పడమే కాకుండా ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో గత రెండు సంవత్సరాలుగా ప్రజల కోసం ఏమి చేశామని చెప్పే కార్యక్రమం.
ఇక ప్రజాపాలన ఉత్సవాల్లో భాగంగా ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న గ్లోబల్ సమ్మిట్ జరగనుంది. ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణను తీర్చిదిద్దడమే లక్ష్యంగా రూపొందించిన విజన్ డాక్యుమెంట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేస్తారు. ఈ రెండు రోజుల్లో తెలంగాణలో పెట్టుబడులను ఆకర్షించడంతో పాటు ప్రపంచ స్థాయి సంస్థలతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకోనున్నారు. అలాగే ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీలో తెలంగాణ ప్రభుత్వ పథకాలు, విజయాలను ప్రదర్శించబోతున్నారు. మొత్తంగా రెండేళ్ల ప్రజాపాలన ఉత్సవాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు తెలంగాణలోని అన్ని జిల్లాలను చుట్టేయబోతున్నారు. అయితే పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ప్రజాపాలన ఉత్సవాలు కేవలం పట్టణ ప్రాంతాలకు మాత్రమే పరిమితం కానుండడం ప్రాధాన్యత సంతరించుకుంటోంది.